తన సొంత పార్టీ ప్రయోజనాలనే తాకట్టు పెట్టి మేము అధికారంలోకి రావాలి, అధికారంలోకి రావాలి అంటూ 21 స్థానాలకే పరిమితమైనటువంటి జనసేన పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజ్యాధికారం దక్కదు అన్నటువంటి విషయం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గమనించుకుంటా ఉన్నారు. అందుకే నెల్లూరు పార్టీ జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు కానీ, పార్టీలో ఈరోజు చేరినటువంటి శ్రీకాంత్, ప్రవీణ్, మిగతా తదితరులందరూ కూడా వాళ్ళకి ఈరోజు రియలైజేషన్ అన్నటువంటిది కలిగింది. పార్టీలో 10 సంవత్సరాల కాలం పాటు కష్టపడి పనిచేసి వాళ్ళ కష్టాన్ని తాకట్టు పెట్టి దానికి ప్రతిఫలం అన్నటువంటిది వేరొకరు తీసుకుంటున్నారు, అధినాయకుడు పార్టీ జనసేన పార్టీ అధినాయకుడు తీసుకుంటున్నాడు అన్నటువంటిది గమనించి ఈరోజు వాళ్ళలో ఒక నిరాశ నిస్పృహతో, అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సుపరిపాలన నిజమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది వాళ్ళు గమనించి, ఒక్క ఇక్కడ నెల్లూరు జిల్లాలోనే మాత్రమే కాదు, రాయలసీమలో కూడా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు మన పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఒక జనసేన మాత్రమే కాదు, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ మిగతా అన్ని పార్టీలు కూడా ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళకి సెల్ఫ్ రియలైజేషన్ వచ్చి మన పార్టీలో చేరడం జరుగుతూ ఉంది.